సో ఈ వీడియోలో మీరు చాలా చూడబోతున్నారు. ఒకవేళ మీరు కొత్త హౌస్ కట్టుకోవాలి అన్నా, లేకపోతే ఆల్రెడీ ఉన్న హౌస్ని మోడర్న్గా మార్చుకోవాలి అంటే ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. వావ్, భలే ఉంది కదండి. హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఇది చూస్తుంటే చాలా బాగుంది. మంచి లోటస్ ఫ్లవర్స్తో ఎంట్రీ ఇచ్చినట్టుంది. అండ్ నెక్స్ట్ ఇది హాల్లో సింపుల్, నీట్, ఎలిగెంట్, డీసెంట్గా ఉంది వుడ్ వర్క్. రామ్ గారు, ఇక్కడ ఈ పెయింటింగ్ కూడా మనం చేయించిందేనా అండి?
యా, అవునండి. సో ఈ ప్లేస్కి they wanted some some kind of mountains, so we came out with
చాలా బాగుంది, చాలా కస్టమైజ్ చేశారు.
yeah customize. Yeah,
అండ్ డైనింగ్ ఏరియాలో ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి దేవుడికి పెట్టారు, ఇక్కడ క్రాకరీకి ఇచ్చారు. అండ్ బయట వ్యూ, బాల్కనీ. యశు, నీ వెనకాల పిచ్చివాయి ఉంది. మేము మామూలుగా శారీ షాప్కి వెళ్తుంటే శారీ మీద వేసే డిజైన్ అనమాట అది.
okay okay.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మెయిన్ నాకు ఇక్కడ నచ్చింది వుడ్ ఫ్లోరింగ్. చూడండి, ఈ ఫ్లోరింగ్ చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. సేమ్ వుడ్లో కాకుండా టైల్స్లో కూడా మీకు ఫ్లోరింగ్ ఫినిష్ వస్తుంది. ఇక్కడైతే కుషన్స్ వచ్చాయి. దీన్ని వ్యూ ఏమో పైన బాగుంది. మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. మేబీ అట్ సైడ్ బెడ్రూమ్కి వ్యూ బాగా కనిపిస్తుందేమో. మామూలుగా బెడ్రూమ్లో కూర్చొని చిట్ చాట్ చేస్తూ టీ కాఫీ తాగడానికి, టైం పాస్కి చాలా బాగుంటుంది. ఇది ఒక బెడ్రూమ్.
ఈ ఈయన పేరు విజయ్ అని, వాళ్ళ wife she was very particular about the colour.
ఈ వీడియోలో మీరు మోడ్యులర్ కిచెనే కాదు, వార్డ్రూబ్సే కాదు, ఫాల్ సీలింగ్ కూడా మీకు నచ్చిన విధంగా చేయించుకోవచ్చు.
హలో, ఇప్పుడు మనం మదీనాగూడలో ఉన్నాము. చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. మనం కరెక్ట్గా ఉన్నది Modular X kitchen and wardrobe designers దగ్గర ఉన్నామన్నమాట. ఇది ప్రమోషనా అంటే ఫస్ట్ క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే yes hundred percent, two hundred percent, thousand percent ఇది ప్రమోషనే అండి. ప్రమోషన్స్ చేయడంలో తప్పేముంది? మీరు ఏదైనా వెతుకుతూ ఉన్నప్పుడు ఏది ఎక్కడ బాగుంటుంది, ట్రస్టబుల్ థింగ్ ఏది అని తెలియడానికి మెయిన్ ప్రమోషనే. అయితే Swapna Vaitla ఛానల్లో ప్రమోషన్స్ చేస్తాం, కానీ ఎవరు పిలిచినా మేము వెళ్ళం. చూస్ చేసుకొని ఏది బాగుంటుంది, ఎవరు కరెక్ట్గా చేస్తారు అని బ్రాండ్ మార్కున్న దగ్గరికి వెళ్తామన్నమాట. ఈరోజు మనం సీత అండ్ రామ్ గారి దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఎలా కోట్ చేస్తారు, వీళ్ళు ఎలా డిజైన్ చేస్తారు తెలుసుకోవడానికి, వీడియో తీయడానికి నేను యశు బయలుదేరిన తర్వాత మనది నాకు చాలా ఇంట్రెస్ట్ అయిన టాపిక్, ఈ వీడియోకి నేను కూడా వస్తానక్క అనింది. చలో వెళ్దాం అని చెప్పి వచ్చేసాము. సో ఇది మనకున్నది సెకండ్ ఫ్లోర్. ఇక్కడ మీరు చూస్తే కనుక ఎదురుగా పెట్రోల్ బంక్ ఉంది, అలాగే అక్కడ అర్చనా హాస్పిటల్ ఉంది కదా, అర్చనా హాస్పిటల్ అపోజిట్గానే అనమాట. మదీనా కూడా చందానగర్కి దగ్గరలో ఉంటుంది. ఇలా ఎంటర్ అవ్వగానే మోడ్యులర్ ఎక్స్ వాళ్ళది ఆఫీస్ అనమాట. మనకి శాంపిల్ పీసెస్ అంటే కిచెన్ని ఏ రకంగా ఎలా డిజైన్ చేయొచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ శాంపిల్గా కిచెన్ సెటప్ ఉంటుంది. ఇప్పుడు అంతకు ముందు మనకి డిఫరెంట్గా వచ్చేవి, ఇప్పుడు రోజులు మారుతూ ఉంటుంటే ఒక్కొక్కటి అసలు ఆ కాన్సెప్ట్ ఆ డిజైన్స్ కన్నా చాలా చాలా నీట్గా డీసెంట్గా ఇది చూడండి, వుడ్ ఫినిష్ లాగా ఇచ్చారనమాట. భలే ఉంది ఇది, బాగుంది కదా ఇది. అండ్ హ్యాండిల్స్ ఏమీ లేవు, డైరెక్ట్గా ఇలా లాగేయచ్చు. ఇవన్నీ నేను చెప్పడం కన్నా ఒకసారి రామ్ గారిని సీత గారిని అడిగితే కనుక వాళ్ళే క్లియర్గా ఏంటి కాన్సెప్ట్ అంటే ఎంత చిన్న కిచెన్కైనా ఎంత పెద్ద కిచెన్కైనా మనం ఎలా సెట్ చేయొచ్చు, లేదా బెడ్రూమ్స్లో వార్డ్రోబ్స్ చేయించుకోవాలి అన్న ఏదైనా సరే రామ్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రండి, ఆల్రెడీ నేను పర్మిషన్ తీసుకున్నాను, వీడియో గురించి మొత్తం మాట్లాడుకొని ఇక్కడికి వచ్చాను. కమ్. సో రామ్ గారు ఇక్కడ ఉన్నారు. హలో రామ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. గుడ్ అండి, thank you.
అసలు ఎలా అండి రామ్ సీత అంటే పెళ్లికి ముందే అలా కుదిరిందా, పెళ్లిలో పేర్లు చేంజ్ చేశారా?
<laughs> ఫార్చునేట్లీ కుదిరింది. So yeah
చాలా హ్యాపీగా ఉంది ఇలా మిమ్మల్ని చూస్తూ ఉంటే. So thank you so much అండి, మాకు అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను రమ్మని చెప్పారు.
sure sure thank you thank you for coming.
so మా Doubts అన్ని మేము అడిగేయచ్చా మిమ్మల్ని?
Yeah yeah absolutely.
So Ram గారు, మోడ్యులర్ ఎక్స్ ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
ఇది way back in two thousand seventeen అండి. సో ఎట్లా అంటే when we we were one of the early birds into modular side. అయితే మా బ్యాక్గ్రౌండ్ కొద్దిగా డిఫరెంట్. ఎట్లా అంటే మేము ఒరిజినల్లీ మేము స్టార్ట్ చేసింది ఎట్లా అంటే కార్పెంటర్ బేస్డ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. చేసి మేము నేనున్న దాని బ్యాక్గ్రౌండ్ ప్రకారం మా కో మా బ్రదర్ ఇన్ లా ఉన్నాడు, ఆయన he was into interiors for thirteen years by the time. So మేము జాయిన్ అయినప్పుడు we saw we kind of executed two or three projects. చేసిన తర్వాత we saw there were lot of issues because it was all human centric.
కార్పెంటర్ని కంప్లీట్గా బేస్ చేసుకొని వాళ్ళు వాళ్ళు చెప్పిందే ఆ, వేదం ఒకటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి చాలా పర్సనల్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే humans, when they start to interact, they have problems, they have to go వాళ్ళ ఊళ్ళోకి వెళ్ళాలి. You know మనకేమో ప్రాజెక్ట్స్కి ఒక టైం, మనం టైం ఫ్రేమ్ పెట్టుకుంటే అవి వర్కౌట్ అయ్యేది కాదు. ఎన్ని ఎన్నిసార్లు అయినా ట్రై చేయని, టూ త్రీ ప్రాజెక్ట్స్ ట్రై చేసి కూడా we said this is not sustainable, because more the more మనం మనుషుల మీద బేస్ చేసుకుంటే the more deviations they have, right?
అవును
So we said, okay, we were looking for an alternative. మీకు గు- గుర్తుంది కదా, ఎంఐజీ ఆ construction, the way they constructed.
అవును, స్లాబ్ లేదు.
So ఆ బ్యాక్గ్రౌండ్ స్లాబ్స్ లేకుండా, remember, those are all modular.
అవును అవును
So at that time it was kicking off, modular, modular అని అంటుండే. So we said, okay, why not we try one and see where we go, right? ఒక ప్రాజెక్ట్ చేసిన తర్వాత we like it, and that's when we said, okay, fine, I mean, let's move into modular completely, uh, because uh, and with the with the way Hyderabad is was also growing, uh, high rises చాలా పెరిగిపోతుండే.
okay
సో మేము ఒక ప్రాజెక్ట్ ఇట్లా చేస్తే అరౌండ్ సిక్స్ మంత్స్ పడుతుండే ఇండివిజువల్గా ఒక్కొక్క ప్రాజెక్ట్ చేయాలంటే, versus now with modular, because we're designing ahead of time and the whole design goes to a production unit, అంత ప్రొడ్యూస్ అయిపోతుంది. బయటకు వచ్చేటప్పటికే it is installation is like very, very short time. So gestation period for start to end is much shorter than what we do in traditional carpentry.
Okay.
అయ్యేసరికి that made us realize now we don't have we, we don't need too many carpenters, uh, too many work force అవసరం లేదు. ఒకటి ఏంటంటే బిగ్ ప్రొడక్షన్ యూనిట్ కావాలి, that is a different deal. But at the same time, with the rise in high rises, with this is more sustainable than traditional, because even if you look at ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ చూస్తే three hundred four hundred houses, how do you, if I start doing carpenter, it it is like you know I need at least three hundred teams to work for six months, which is unsustainable, right? So అందుకే ఇదేమో much, much easier. We're doing like you know four to five projects. Sometimes you know it goes to tremendous level, eight ten projects from this unit. So there are others we also expanded. So other areas నుంచి కూడా వస్తాయి ఇట్లా. So we're now able to sustain for multiple projects at the same time.
So ఇప్పుడు మన ప్రాజెక్ట్ అనేది బిలాంగ్స్ టు ఓన్లీ హైదరాబాద్ అండి, లేకపోతే వేరే స్టేట్స్కి అట్లా వెళ్ళి కూడా చేస్తారు?
ప్రస్తుతం అయితే హైదరాబాద్లోనే ఉన్నాము, but we're trying to expand now. We have References that came in, we're looking for Rajahmundry. Pretty quickly we will go. Khammam and Warangal is her home town, so you know we want to just start up there because there also మీరు వరంగల్, ఖమ్మం చూస్తే there are so many high rises that are coming up. So we want to be there ahead of time so that you know we, we are in the boom rather than you know once all, uh, all the settle settle uh, they settle down. అట్లా.
So ఇప్పుడు ఇక్కడ మనం ఆఫీస్కి వస్తే, ఇప్పుడు తర్వాత మన సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ చేస్తారు కదా, సో ఆఫీస్లో మీరు అండ్ సీత గారు ఉంటారా?
Sure. Yeah, we are, we are kind of primary. Uh, so we are there right from ten thirty through seven um, every day. Uh, మా బ్రదర్ ఇన్ లా కూడా ఉన్నారు. He will also be there, but he will be there in on the sites. He is more towards designer, architect side. తనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇప్పటికి. సో సైట్స్ ఎగ్జిక్యూషన్ అవన్నీ తను లీడ్ చేస్తారు అట్లా.
సో ఇంకోటి క్వశ్చన్ ఏంటి అంటే, మన దగ్గర సబ్స్క్రైబర్స్ అందరూ ఉన్నారండి. మీది ఎక్కువ మీ focus middle class, high class, లేకపోతే అందరికీ ఉండేలాగా మీరు డిజైన్ చేస్తారా, లేకపోతే సో సర్టన్ బడ్జెట్ నుండే స్టార్ట్ చేస్తారా?
Yes, గుడ్ పాయింట్ యాక్చువల్లీ. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చూస్తే interiors can be completed in, I mean, the so called national chains, they they come back and claim three ల్యాక్స్కి, four ల్యాక్స్కి అని చెప్తారు. Some people are saying they have done interiors in one one crore. So where is the right? I mean, the the range is very huge. It cannot be like that. మాది ఎట్లా అంటే we're slightly above, but we are not in the downtown, and then we are not too high as well. Um, so we don't, our projects um, are fairly around in the twenty lakhs range, right? Uh, twenty, uh, somewhere around. Uh, so budget, above budget um, projects is what we, we are uh, uh, inclined towards. Um, but uh, as, I mean, we are also expanding now uh, rapidly. We want to grow in these second tier cities. Um, as I said, uh, Khammam, Warangal, um, Rajahmundry, ఇట్లా ఆంధ్ర సైడ్ వెళ్తే not everyone will want to play or probably want to try with twenty lakhs. Twenty lakhs is huge, right?
అవును అవును.
Fifteen twenty lakhs is huge amount. అందుకనే we're kind of coming out with a budget version of the interiors that we do, um, somewhere which will range from around five six lakhs ఆ రేంజ్లో ఉంటుంది. So two B H K, three బిహెచ్కేకి different versions తీసుకొస్తున్నాం. సో అది ఒకసారి రెడీ అయిపోతే ఆ framework, then we want to expand As soon as possible, because everyone now, because primary ఏంటంటే lot of people are doing investment houses.
yeah
So ఇన్వెస్ట్మెంట్కి ఏంటంటే they don't want put in too much into into the apartment.
అవును అవును
At the same time, they want some basic amenities to be provided. So that's where we kind of excel. ఒకటి ఏంటంటే ఆ బడ్జెట్ వర్షన్ ఒకటి, తర్వాత on top of it, if you want to still customize and be proud of your interiors, then we're there.
Okay, so మన ఇద్దరం ఇక్కడ కూర్చొని మాట్లాడేదానికంటే మనం నేను ఆల్రెడీ చాలా చూశాను రెండు మూడు డిజైన్స్. సో అందులోకి వెళ్తే చూసే వాళ్ళు వెనక చూస్తూ మన మాటలు వింటూ వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ చేసుకుంటారని my opinion.
Sure.
వెళ్దామా అండి?
Fantastic, yeah.
<laughs> So ఇప్పుడు వాల్ కలర్స్ కూడా మన దాంట్లో ఇప్పుడు ప్రాజెక్ట్ ఇస్తే చేసేస్తారా, ఓన్లీ మోడ్యులర్ కిచెన్ అండ్ వార్డ్రూబ్సే చేస్తారా అని?
End end to end అండి.
Okay
అంటే వాల్ వాల్ డెకార్ కూడా చేస్తాము. Um, అయితే ఏంటంటే మా దగ్గర, because we have in house designers, what we do is we bring in the colors, give them the whole design, two Ds కానీ త్రీ డీస్ కానీ. ఆ డిజైన్ ఇచ్చిన తర్వాత, if they want us to execute certain portion, we will.
okay.
Wall decor కూడా we have vendors that we bring in and we take up the whole responsibility to to end to end implement.
So
Hi అండి. So meet meet our architect and designer, senior designer.
hello అండి.
So తను he is the one who was in interiors for a long time and we join him after అట్లాగా.
Okay.
And you know he is one of our designer,
Hello.
Bharat అని. తర్వాత is another designer, Ranjith.
Hi.
Okay, this is his team and he is into C R M, customer relationships.
Oh hello అండి.
So ఒకసారి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయిన తర్వాత he will be the one who will take care of the whole journey, our strength.
Okay, back bones.
Meet our project execution team, site supervisors. నేను మీకు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ మేము ఎప్పుడైతే మెజర్మెంట్స్ అంటామో, these are the ones they will jump in and they will literally draw, hand draw చేసి మాకు మెజర్మెంట్స్ తీసుకొచ్చి యాక్యురేట్గా ప్రజెంట్ చేస్తారు. తర్వాత these are the ones who will execute the entire project from start to end. అట్లా from every step of the way they will make sure that the client is addressed, client, because client అక్కడ సైట్లో ఉంటారు కాబట్టి వీళ్ళు దగ్గరుండి మాట్లాడి, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఆన్సర్ చేసి, వీళ్ళు they will be working with the actual carpenter team.
So right టైంలో ప్రాజెక్ట్ని ఫినిష్ చేయడానికి అండ్ మనకున్న ప్లేస్లో ఎలా ఎలా కరెక్ట్గా మనకు కావాల్సినవన్నీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తారంట. కొంతమంది ఇలా వైట్కి వెళ్తారండి, మోస్ట్లీ మిడిల్ క్లాస్. అంటే నేను కూడా ఇల్లు కట్టించుకున్నప్పుడు అరే వైట్ అయితే ఇక్కడ స్టవ్ మీద ఇవన్నీ చేస్తే మెయింటెనెన్స్ కష్టం. అప్పుడు మేము కార్పెంటర్స్తో చేయించుకున్నప్పుడు అలా అవి మనకి ఏమైనా కొంచెం పసుపు పడ్డా ఆయిల్ పడ్డా రబ్ చేసుకోవడానికి ఉండేది కాదు.
అవును అవునవును అవును
సో ఇప్పుడు మనం వీటిని ఎలా టేక్ కేర్ చేయొచ్చు అంటారు మనం తీసుకున్నాను?
See, this is this is European kitchen, right? I mean, European, అమెరికన్లో కూడా చాలా వైడ్లీ Used kitchens, right? So అంటే color, we can play with colors. I mean, this we wanted to, because it is more like a highlighted color, we chose to go with white, but I mean, we can go for even brown colors as well, right? Brown or wood wood based colors, అవి కూడా అవి కూడా చెయ్యొచ్చు.
సో ఇవన్నీ నేను ఓపెన్ చేస్తే నాకు చూడడానికి అండ్ వీడియో కూడా బాగుంటుందని.
Sure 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 absolutely.
అయితే ఒకసారి ఇప్పుడు కిచెన్ చేయించుకున్న తర్వాత మీరు ఇంత పీరియడ్ వరకు మేము గ్యారంటీ ఇవ్వగలము, సో దాని గురించి ఏమైనా మనకి ఉంటుందా అండి?
That's right, yeah. So wood work మొత్తానికి మేము అరౌండ్ టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం ఈ కస్టమైజ్డ్ వుడ్ వర్క్లో. So any natural or probably manufacturing defects, we will take care of.
Okay
We even guarantee to that extent. ఈ పైన మీకు లామినేట్స్ అవి వస్తాయి కదా, అవి కూడా ఏమైనా అయినా కూడా, వాటి వల్ల కూడా ఏదైనా డ్యామేజ్ అయితే కనుక we can replace entire.
Okay
So that's the guarantee we give for ten years.
So nice కదండి. అంటే చాలా మందికి తెలియదు, ఇక్కడ మదీనాగూడలోనే మనం ఫస్ట్ ఏంటి అంటే సైట్కి వచ్చి చూస్తారండి, కిచెన్ ఎంత ఉంది, బెడ్రూమ్స్ ఎంత ఉన్నాయి
That's right. అంటే it depends, right? I mean, ఒకటి ఏంటంటే there could be old houses that are getting remodeled, for which ఎలా అంటే మనకి ఫెయిర్లీ ఫ్లోర్ ప్లాన్ అట్లాంటివి దొరకడం కష్టం కదా. But new apartment buildings where you know pretty much all the big houses are making apartments, those you get a floor plan. So we start, that is the starting point, floor plan, or we draw up a floor plan manually. మా సూపర్వైజర్ ఒక ఆయన వెళ్ళి they will note down everything, wall to wall dimensions ఎట్లా ఉన్నాయి, ఏది ఎక్కడ ఉంది, తర్వాత మనకి ఏమైనా బీమ్స్ వచ్చినాయా, um, ఏ వాల్ నుంచి ఏ వాల్ వరకు వీళ్ళు వుడ్ వర్క్ కావాలనుకుంటున్నారు, అవన్నీ డ్రా చేస్తారు సింపుల్గా చేత్తో.
డ్రా చేసి అప్పుడు ఎస్టిమేషన్ మనకి ఇస్తారన్నమాట.
ఎగ్జాక్ట్లీ. దాంతో మనం fairly we know what is the estimate.
Okay,
అదే ఆ టైంలోనే as we're capturing, we also capture the requirements, budget. అంటే see, also the preferences are like you know whether we want to rent it out, right? రెంటల్కి different ప్రిఫరెన్సెస్ ఉంటాయి versus if I'm owning or wanting to occupy, the preferences are lot different, right?
అవును అవును.
So when we are owning or probably wanting to occupy, we suggest a little different uh, approach. Uh, so based on those uh, cues, um, we come up with uh, what is needed for an apartment or a house, and then we build up from there. అట్లా ఈచ్ ఎలివేషన్కి ఎక్కడైతే వుడ్ వర్క్ వస్తుందో దాన్ని అన్నీ నోట్ చేసుకొని దాని ప్రకారం మేము will come up with a fair estimate.
సో ఇటు సైడ్ మనం కిచెన్ని చూసాం. అండ్ ఇటు సైడ్ చూస్తే కనుక ఆఫీస్ సెటప్. సో ఆఫీస్ కూడా మనం చాలా అనుకుంటాం, ఎందుకంటే మనం కష్టపడి మనం ఓన్గా ఒక ఆఫీస్ పెట్టుకున్నప్పుడు డిజైన్ చేసుకుంటాం కదా. సో శాంపిల్ సెటప్ అన్నమాట ఇది. సో ఉన్న ప్లేస్లో మనకి కన్వీనియంట్గా ఎలా ఫైలింగ్ చేసుకోవాలి, ఎలా టేబుల్స్ పెట్టాలి, ఇన్ కేస్ గెస్ట్లు వస్తే ఎలా ఉండాలి అని చెప్పేసి ఆఫీస్కి కూడా ఫస్ట్ మీరు వెళ్ళి చూసి ఆ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత Estimation and planning చెప్తారనమాట.
That's right. Yes.
ఇక్కడ వెనకాల బాగుంది చూసారా, ఇది మనం బెడ్రూమ్లో కూడా చేయించుకోవచ్చు.
ఎస్,
సో ఇది జస్ట్ డిజైనర్ పీస్ అండి. ఇక్కడ ఒక వుడ్ ఇలా ఉంది, ఇది ఆఫీస్లో కానీ అండ్ హాల్లో పెట్టుకోవడానికి
that's right, yeah. అది అది designer piece. We we're installing it at at a client.
Nice, బాగుంది. ఇప్పుడు చిన్న పిల్లలకి మనం డ్రెస్సెస్ హ్యాంగ్ చేసినప్పుడు వాళ్ళు ఎగిరి తీసుకోవడానికి రాదు కదా, ఇప్పుడు ఇలా వస్తున్నాయి. మనం ఐకియాకి వెళ్తే నేను చూసాను. ఇప్పుడు మీరు కూడా ఇంట్లో ఇలా సెటప్ చేసుకోవచ్చు. అండ్ ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి స్టాండ్కి సపరేట్గా వేరే ప్లేసెస్ అవసరం లేదండి, ఇక్కడే మనకి ఇన్స్టాల్ చేసేస్తారు. ఒకసారి చూడండి. సో ఇలా మనం ఇక్కడ ఐరన్ చేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని లోపల పెట్టేస్తాం. ఐరన్ బాక్స్ని కూడా మనం ఇక్కడ ప్లేస్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము వెతుక్కొని గూగుల్లో చూసుకునే దానికన్నా ఆల్రెడీ ఇదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఒకసారి హౌస్ని చూస్తే ఎక్కడ ఏం సెట్ చేయొచ్చు అనేవి అన్నీ తెలిసిపోతాయి. ఆఫీస్కి వస్తే కనుక మనం ఫైల్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఇలా ర్యాక్స్ లాగా ఇచ్చారు. సో ఉన్న ప్లేస్లో వార్డ్రోబ్స్కి కూడా పెట్టుకోవచ్చు ఇలా మనం
అది వార్డ్రోబ్స్ కూడా సేమ్ ఇట్లాంటివి యూజ్ చేయొచ్చు. ఏమో శారీ పుల్ అవుట్ అంటారు.
శారీస్ కానీ షర్ట్స్ కానీ పెట్టుకోవడానికి విత్ హ్యాంగర్స్తో మనకి స్టాండ్ వచ్చేస్తుంది. త్వరలోనే ఇల్లు కట్టించుకోవాలి రామ్ గారు, మీతో డిజైన్ చేయించుకొని మళ్ళీ ఇవన్నీ నేను ఇంకొక హౌస్లో చేసుకోవాలి.
Sure ma'am, we will be here.
And ఇక్కడ ఇంకొక కిచెన్ సెటప్ ఉందండి, శాంపిల్ ఉంది, రండి చూపిస్తాను. నాకు ఇది బాగా నచ్చింది. ఫస్ట్ రాగానే చూసాం కదా, ఇక్కడ ఈ వుడ్ది బాగుందండి ఈ ఫినిష్.
Yeah,
so next ఇందులో మనకి ప్లేట్స్ అయినా గ్లాసెస్ అయినా వాళ్ళు రిక్వైర్మెంట్ని బట్టి.
so the more than plates, ఇది this is more towards because it needs ventilation. Like for example మనకి బయట vegetables like you know potatoes or onions, you can put them inside. Wicker basket wicker basket ఏమో మరి it is not inside inbuilt, right? So this is more like you know that's so this is built in.
Okay, so nice అండి. ఇది ఎంత హైట్ ఉన్న వాళ్ళైనా హైట్ తక్కువ ఉన్న వాళ్ళైనా హ్యాపీగా మూవ్ చేసుకోవడానికి బాగుంటుంది.
Yeah, ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాటిల్లో కొత్తగా ఆటోమేటిక్ కూడా వస్తున్నాయి.
అండ్ ఇది మనము oh automatic.
So push of a button, it will go up. Push of a button, it will come down.
Oh and మనము ఇక్కడ ఏవైనా ప్లేస్ చేస్తే వాటర్ ఇక్కడ ఉంటే మనం ఈ స్టాండ్ తీసేసి వాటర్ని కూడా తీసేయచ్చు.
Yeah, that's right, yeah.
ఇప్పుడు చాలా మందికి మనం యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఇలాంటివన్నీ చూస్తున్నాము. సో రామ్ గారు ఇప్పుడు జస్ట్ మాకు శాంపిల్ చూపించారు కదా, మీరు ఏదైనా ఒక సైట్ చేస్తే అక్కడికి తీసుకెళ్ళొచ్చు కదండి, ఆ సైట్లో చూద్దాం.
షూర్ అండి, we have one that we're finishing off now.
I will definitely take you there.
ఎక్కడండి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఇది బొలినేని బయాన్ అని మన ఏఎంబి మాల్ పక్కన ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఉంది. దానిలో ఫ్యూ ప్రాజెక్ట్స్ చేసాము. అయితే రె- రెండు ప్రాజెక్ట్స్ మాత్రం మా రెడీగా ఉన్నాయి ఇప్పుడు. We are handing over.
So ఒక్క project మాకు చూపించండి, వెళ్దామా అండి?
So అబ్సల్యూట్లీ ready.
చలో వెళ్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చింది ఫిఫ్టీన్త్ ఫ్లోర్ కదండి, ఇది ఫిఫ్టీన్ జీరో ఫైవ్కి మనం వచ్చామండి.
ఫిఫ్టీన్త్ ఫ్లోర్ అండి.
అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీరే చెప్పాలి ఇంకా.
షూర్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి బొలినేని బయాన్ అని ప్రాపర్టీ. దీనికి ఆల్మోస్ట్ లైక్ ఫోర్ బ్లాక్స్ ఉన్నాయి. బ్లాక్స్లో almost like twenty one floors ఏమో ఉన్నాయి దీనిలో. సో మనకి నేను మేము ఏమో అరౌండ్ ఫైవ్ ప్రాజెక్ట్స్ చేసాము already. This is this is almost in the finish stage now. అయితే ఆ, ఇది because ఇంకా డీప్ క్లీన్ క్లీనింగ్ అవి డీప్ క్లీనింగ్ ఒకటి చేస్తాము లాస్ట్లో.
రండి వెళ్దాం.
ఆ క్లీనింగ్ ఇంకా అవ్వాలి, అందుకనే we are just waiting on. So ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేస్తామో ఆ టైంలో మేము we use a feedback form. ఆ ఫామ్ ఫిలప్ చేసినప్పుడు we try to get gather information from the client.
ఓకే.
ఏది మంచిగా అయింది, ఏది బాగా అవ్వలేదు, దేని మీద ఇంప్రూవ్మెంట్స్ కావాలి అనేది మొత్తం అంతా ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. తీసుకొని we will try to implement that and make future projects much more better.
Oh so ఇది ఈ ప్రాజెక్ట్కి ఎన్ని డేస్ పట్టిందండి మనకి?
సో ఈ ప్రాజెక్ట్కి అరౌండ్ అరౌండ్ ఫిఫ్టీ డేస్ పట్టింది, close to two months. So
Yashu ఇలా రా యశు, ఇక్కడ వస్తే ఇది చూస్తే ఇది ప్రాజెక్ట్ చేయడానికి టూ మంత్స్ టైం పట్టిందంటండి. ఇది మనకి దేవుని రూమ్ కోసం ఇలా ఇచ్చినట్టున్నారు, చిన్న సెల్ఫ్ లాగా.
that's right, yeah
నెక్స్ట్ ఇటు సైడ్ వెళ్తే ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాటా అండి రామ్ గారు?
yeah three bed three bedroom flat అండి.
Three bedroom. అండ్ వాష్రూమ్లో కూడా మనం స్టోర్ చేసుకోవడానికి టవల్స్, షాంపూస్ అవన్నీ పెట్టుకోవడానికి ఇంకా లైట్ అదంతా ఫిట్ చేయలేనట్టున్నారు. సో ఇలా ఈ కలర్, ఈ లైట్ కలర్స్ వేయడం వల్ల స్పేషియస్గా కనిపిస్తుంది.
స్పేషియస్గా కనిపిస్తుందండి. Yeah,
so బెడ్రూమ్లోకి ఇలా వచ్చేస్తే వార్డ్రోబ్స్ అలా ఇచ్చారు. ఓ వార్డ్రోబ్ ఓపెన్ చేస్తూనే మనకి లైట్ వచ్చేస్తుంది.
that's right, yeah, automatic lights. తర్వాత మీకు కింద this is this was their specific requirement. కింద ఏమైనా పెద్దవి పెద్దవి పెట్టుకునేటట్టు కావాలన్నారు.
బాగుంది కదండి.
ఇటు సైడ్ వచ్చేస్తే ఇక్కడ ఇది కిచెన్కి ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇచ్చిన ప్లేస్ ఇది washing యూటిలిటీకి.
ఇదేమో utility utility area.
Okay okay
So ఇక్కడ మనకి జస్ట్ వాషర్ డ్రయర్ అట్లాంటివి పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు.
యా, ఇక్కడ స్టోరేజ్ కూడా బాగా ఇచ్చారు.
ఈ పైన స్టోరేజ్ స్టోరేజ్ మేము యాడ్ చేసాం తర్వాత.
కిచెన్
చిన్న kitchen, but it is <laughs> cute kitchen, but lot lot of functionality it has.
cute cute kitchen. Yeah,
And customer likes light colors, so that's why we went with light.
and ఇది నాకు చాలా నచ్చిందండి, ఎందుకంటే సడన్ సడన్గా తీసుకోవడానికి టీ పౌడర్, షుగర్ అవన్నీ main మనకు కనిపించడానికి.
Open, exactly exactly open.
And ఇంకా రెగ్యులర్గా వాడకుండా అప్పుడప్పుడు యూజ్ చేసుకునేవి ఇక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్లయింట్స్ అడిగిందే వైట్ థీమా అండి.
అవునండి, yeah, white and cream, very subtle కలర్స్లో ఉండాలి అంటే we went with this.
Cutlery పెట్టుకోవడానికి చాలా స్మూత్ ఉన్నాయి అసలు finishing.
Yeah, so ఇదేమో బాటిల్ పుల్అవుట్స్ అంటారు. సో బాటిల్స్ అన్ని పెట్టుకోవడానికి ఒకటి ఒక యూనిట్.
బెడ్రూమ్స్ చూద్దాం రండి. క్రాకరీ పెట్టుకోవడానికి అండ్ ఇక్కడ మనకి డైనింగ్ టేబుల్ వేసేసుకోవచ్చు హ్యాపీగా. సో కంప్లీట్గా ఎంటీ వాల్స్ మీకు ఇచ్చేస్తే ఇలా ఫినిష్ అయిపోయింది.
That's right, yeah,
okay, so ఈ బెడ్రూమ్ చాలా హ్యూజ్ ఉంది, పెద్దగా ఉంది. ఇది master bedroom I think. So ఇక్కడ టీవీకి ప్రొవిజన్ ఇచ్చారు and Dressing table ఇలా ఇచ్చేసి వెనకాల పెట్టుకోవడానికి.
you're right you're right. I think అది గెస్ట్, ఇది మాస్టర్, అది కిడ్స్.
ఇక్కడ కూడా సేమ్ ఇందాక మనం చూసినట్టే ఆటోమేటిక్గా లైట్స్ వచ్చేస్తున్నాయి. వీళ్ళు తీసుకున్న కలర్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ సిట్టింగ్ అసలు ఎంత బాగుంది, వ్యూ కూడా సూపర్ ఉంది ఇక్కడ నుండి. సో హ్యాపీగా టీ కాఫీ తాగుతూ ఇక్కడ కూర్చోడానికి ఈ ప్లేస్ నాకు చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ వాళ్ళు తీసుకునే ఆ కర్టన్ థీమ్ని బట్టి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
ఇంకా హైలైట్ అవుతుంది.
సో రామ్ గారు కబోర్డ్ వర్క్ అంతా బాగా చేయించుకున్నారు కదా, కొంతమంది ఇప్పుడు ఫిక్స్డ్ బెడ్స్ టేబుల్స్ అలా పెట్టించుకుంటున్నారు కదా, అది కూడా మనం చేస్తామా?
అవి కూడా అవి కూడా చేస్తామండి మేము. హైడ్రాలిక్ బెడ్స్ ఉంటాయి. ద అంటే మీరు బెడ్ ఇట్లా ఓపెన్ చేస్తే లోపల స్టోరేజ్ ఉండేటట్టు మేము హైడ్రాలిక్ బెడ్స్ కూడా చేస్తాం. బెడ్స్ విత్ బెడ్ ఫ్రేమ్, అంటే it depends on the customers choice and requirements. ఆ టైంకి వాళ్ళకి కావాలనుకుంటే కనుక we can also give a design and then డిజైన్కి అనుగుణంగా we can also make that happen. అట్లా
సో వీళ్ళు బెడ్ ఆర్డర్ చేయలేదు ఓన్లీ.
వీళ్ళు ఆర్డర్ చేయలేదు. ఎస్, you're right.
So కావాలి అంటే అలా కూడా చేస్తాం. మాదైతే ఫిక్స్డ్ బెడ్డే, మా బెడ్రూమ్లో ఉన్నది, కింద చెర్రీ బెర్రీ రూమ్లో ఉన్నది అత్తమ్మది కూడా. సో మీకు అలా కావాలంటే అంటే చాయిస్ మీది, డిజైన్ వీళ్ళవి, లేదా డిజైన్ మీది, మీకు ఎలా కావాలి అంటే అవుట్పుట్ వచ్చేలా. ఇందాక రామ్ గారు చెప్పారు కదా, లాస్ట్లో ఒక కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని మీరు హ్యాపీ అయ్యేంత వరకు, మిమ్మల్ని హ్యాపీ కస్టమర్స్ చేసేంత వరకు వాళ్ళు వదిలిపెట్టారు అనమాట. సో చూసారు కదా.
మరి వాటికి కూడా సేమ్ వారంటీ టెన్ ఇయర్స్ ఇస్తున్నారు కదా?
యా, వుడ్ వర్క్ వరకు ఇస్తాము వారంటీ, బట్ టెన్ ఇయర్ వారంటీ ఉంది.
అదే అమ్మా, వుడ్ వర్క్ మొత్తం మీకు టెన్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తారు.
అబ్సల్యూట్లీ.
ఇందులో మటుకి మనకి వాష్రూమ్ లేదు.
కిడ్స్ బెటర్ బెటర్
ఇది kids bedroom and guest bedroom లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది. ఎ- అన్నీ స్పేషియస్గానే ఉన్నాయండి. మరి చిన్న రూమ్స్, చిన్న బెడ్రూమ్స్ ఎంతో ఇది.
యా, ఆహా, అంటే because of the ergonomy, అంటే మనకి వార్డ్రోబ్స్ వచ్చినాయి కాబట్టి ఇంకా ఇప్పుడు స్పేషియస్గా కనబడుతున్నాయి. యా, విత్ స్టోరేజ్.
సో టూ మంత్స్లో కంప్లీట్గా ఎంటీగా ఇచ్చిన వాల్స్ని ఇంత అందంగా ఇంటిని డెకరేట్ చేశారు. శాంపిల్గా ఒకటి చూపించాను. ఇంకా చాలా చాలా ఆల్రెడీ థర్టీన్ ఇయర్స్ నుండి చేస్తున్నారు అంటే ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తుంటారండి. ఆ అనుభవంతోనే మనకి ఇంత మంచి ప్రాజెక్ట్ ఇస్తున్నారు అనమాట. నాకు తెలుసండి, సొంత ఇంటి కల మన ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలని ఉంటుంది. అంతేకాకుండా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అలసిపోయి వర్క్ చేసి ఇంటికి వచ్చేసరికి చూస్తే ఇంటికి రాగానే ప్రశాంతంగా ఉండాలి కదండి.
అవును అవునవును.
మోడ్యులర్ ఎక్స్ మదీనాగూడలో మనకు ఉందండి. నేను అడ్రస్, డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇచ్చేసాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే రామ్ గారు మీతో మాట్లాడతారు. అండ్ మీరందరూ ఆలోచిస్తున్నారు కదా, ఇప్పుడు ఈ హౌస్ అంతా చూసారు కదా, అప్రాక్సిమేట్గా కాస్ట్ ఎంత అయింది అని మీ డౌట్ కదా. చెప్పండి సార్, ఎంతవరకు అయి ఉంటుంది?
ఇది అరౌండ్ సిక్స్టీన్ ల్యాక్స్ అయ్యింది మొత్తం మీద.
సిక్స్టీన్ ల్యాక్స్ కంప్లీట్గా wood work and kitchen everything.
yeah, wood work మొత్తం, అవును, kitchen everything.
So quality and ten years వరకు మీరు ఏ వుడ్కైనా గ్యారంటీ వారంటీ, అంటే ఏం ప్రాబ్లం వచ్చినా కూడా రామ్ గారు చూసుకుంటారనమాట. సో మీ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. ఇది ఎంత ఎస్ఎఫ్టీ ఉందండి?
ఇది I I think eighteen hundred.
పాత ఇంటినైనా మళ్ళీ కొత్తగా లేదా కొత్త ఇంటిని సపరేట్గా ఇలా డిజైన్ చేయాలి అనుకుంటే నేను ఇచ్చే మంచి చాయిస్ అనమాట. ఫాలో అవ్వండి. Thank you. లాస్ట్లో కొన్ని క్లిప్స్ వేస్తాను, చూడండి. సో వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. పాత ఇల్లైనా కొత్త ఇల్లైనా చేంజ్ చేయాలి అనుకుంటే కనుక మోడ్యులర్ ఎక్స్కే ఒకసారి వెళ్ళండి, మీకు నచ్చినట్టుగా ప్రాజెక్ట్ని డిజైన్ చేసుకోండి. అయితే Swapna Vaitla ఛానల్ నుండి మనకి అడిషనల్గా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. సో డిస్కౌంట్ అడగడం మటుకి అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Love you all. Thank you. Bye.